వీళ్ళందరికీ ఆ డబ్బులన్నా ఇప్పించండి, లేదంటే కట్టిన డబ్బులకు రసీదులన్నా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం అనేది రాశాము. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేస్తాము. కాబట్టి ఈ మినీ వాటర్ ప్లాంట్ యజమానులందరికీ కూడా సత్వరమే న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈ ఎంఆర్ఓ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు వినతి పత్రం ఇస్తాం. అలాగే రాబోయే రోజుల్లో కలెక్టర్ గారిని, అలాగే హైదరాబాద్ ఇన్ఛార్జి మినిస్టర్ గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి ఈ వాటర్ ప్లాంట్ యజమానులందరూ కూడా వాళ్ళ బాధలు చెప్పుకునే పరిస్థితి మేము రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. కాబట్టి ఎవరైతే లంచగొండి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజలకి ఇబ్బంది పెట్టి లంచాలు తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఎంఆర్ఓ గారు ఎవరైతే అధికారులు లంచగొండి అధికారులు ఉన్నారో వాళ్ళ మీద విచారించి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిందాబాద్.